అందరికీ నమస్తే అండి. Arunasiva@YOUR CHANNEL స్వాగతం. నేను మీ కేఎస్ఆర్ ప్రసాద్ను. మీకు ఈరోజు ఈ వీడియోలో నిన్న రాత్రి కోట శ్రీనివాసరావు అనేది స్వర్గస్థులయ్యారు. ఆయన గురించి మనం ఆయన నటించిన ఒక సినిమా గురించి మనం వివరాలు తెలుసుకుందాం. ఆయన ఒక గొప్ప నటుడు, ఎన్నో క్యారెక్టర్లు చేశారు. ఒక చిన్న పిల్లలాగా, ఒక వయసున్న వ్యక్తిలాగా ఎన్నో ఈవి సత్యనారాయణ గారి సినిమాలో కామెడీగా ఇలా ఎన్నో సినిమాలు చేశారు. ఆయన మహానటుడు అనడానికి సంపూర్ణ అర్హత కలిగిన ఆయన. ఎందుకంటే అన్ని వేరియేషన్స్ అనేది మనిషి చేయడం అనేది చాలా గొప్పదనం. ఆయన 1985లో ప్రతిఘటన అనే సినిమా ఉషాకిరణ్ మూవీస్ వారు తీశారు. టి కృష్ణ గారు డైరెక్షన్ చేశారు దానికి. విజయశాంతిను, కోట శ్రీనివాసరావు, చరణ్ రాజు వీళ్ళంతా నటించారు. సూపర్ డూపర్ హిట్ అయిందండి. చాలా బాగుంటుంది. దానిలో ఆ సినిమా చూడని వారు ఒకసారి చూడండి. కోట శ్రీనివాసరావు గారిది ఆయన మాట్లాడడం విధానం కానీ, కేవలం ఆయన మాట్లాడిన విధానానికే ఆ సినిమా అనేది చాలా ప్రాచుర్యం పొందింది. ఇలా ఆయన నటించిన సినిమాలు ఎన్నో ఉన్నాయి. ఆయన ఆత్మశాంతి కలగాలని మనం అందరూ మనస్ఫూర్తి కోరుకుంటూ ఈ వీడియో మీరు కొద్దిగా చూసిన ధన్యవాదాలు. మేము మరిన్ని వీడియోలు చేయడం కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి మీరు అందరూ. Thank you.